హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Friends, మీకందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. విద్యార్థులారా, దేశ రక్షణలో భాగస్వామ్యం కావాలనుకుంటున్నారా? అయితే కేంద్ర ప్రభుత్వం ఒక సువర్ణ అవకాశం కల్పిస్తుంది. సైనిక పాఠశాలల్లో ప్రవేశాలకు జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. మన దగ్గర కోరుకొండ సైనిక పాఠశాల మరియు కలికిరి సైనిక పాఠశాల ఆహ్వానం పలుకుతుంది. వచ్చే 2025-26 విద్యా సంవత్సరంలో 6వ తరగతిలో బాలబాలికలు, 9వ తరగతిలో బాలురు ప్రవేశం పొందడానికి నిర్వహించే ప్రవేశ వైద్య పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలి. ఇక్కడ ఇంటర్మీడియట్ వరకు చదువుకోవచ్చు. OMR పద్ధతిలో పరీక్ష నిర్వహిస్తారు. బహుళైచ్ఛిక ప్రశ్నలుంటాయి. 6వ తరగతిలో ప్రవేశానికి 31 మార్చి 2025 నాటికి విద్యార్థుల వయస్సు 10 నుంచి 12 ఏళ్ల వయస్సు మధ్య ఉండాలి. 9వ తరగతిలో మార్చి 31, 2025 నాటికి 13 నుంచి 15 ఏళ్ల మధ్య ఉండాలి. గుర్తింపు పొందిన పాఠశాలల్లో 8వ తరగతి పాస్ అయి ఉండాలి. ఇక దరఖాస్తు చేసుకునే విధానం: వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలి. ధృవపత్రాలు, విద్యార్థి ఫోటో, సంతకం అందులో అప్లోడ్ చేయాలి. ఇక దరఖాస్తు రుసుం వచ్చేసి జనరల్, రక్షణ రంగంలో పనిచేస్తున్న వారి పిల్లలు, మాజీ సైనికోద్యోగుల పిల్లలకు 800 రూపాయలు, SC ST వాళ్లకు 650 రూపాయలు ఫీజు ఉంటుంది. జనవరి 14 రాత్రి 11:30లోగా ఆన్లైన్లో debit, credit card, internet banking, UPI ద్వారా చెల్లించవచ్చు. తుది గడువు జనవరి 13, 2025 సాయంత్రం 5 గంటలలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. పరీక్షా సమయం 6వ తరగతి విద్యార్థులకు మధ్యాహ్నం 2 నుంచి 4:30 గంటల వరకు ఉంటుంది. 150 నిమిషాల పాటు ఎగ్జామ్ ఉంటుంది. 9వ తరగతి విద్యార్థులకు సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. దేనికి ఎన్ని మార్కులో చూద్దాం. 6వ తరగతి వారికి లాంగ్వేజ్లో 25 ప్రశ్నలకు 50 మార్కులు, గణితంలో 50 ప్రశ్నలకు 150 మార్కులు, ఇంటెలిజెన్స్లో 25 ప్రశ్నలకు 50 మార్కులు, జనరల్ నాలెడ్జ్లో 25 ప్రశ్నలకు 50 మార్కులకు పరీక్ష ఉంటుంది. 9వ తరగతి గణితంలో 50 ప్రశ్నలకు 200 మార్కులు, ఇంటెలిజెన్స్లో 25 ప్రశ్నలకు 50 మార్కులు, ఆంగ్లంలో 25 ప్రశ్నలకు 50 మార్కులు, జనరల్ సైన్స్లో 25 ప్రశ్నలకు 50 మార్కులు, సోషల్ సైన్స్లో 25 ప్రశ్నలకు 50 మార్కులు ఉంటాయి. పరీక్ష పూర్తిగా రాత విధానంలో ఉంటుంది. 6వ తరగతికి గుర్తింపు పొందిన అన్ని ప్రాంతీయ భాషల్లో, 9వ తరగతికి ఆంగ్లంలో ఉంటుంది.
ఇక పరీక్షా కేంద్రాలు ఏమంటే, అంటే మన రాష్ట్రంలో ఏమంటే అనంతపురం, గుంటూరు, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్రవరం, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరంలో పరీక్షా కేంద్రాలుగా ఉన్నాయి. ఇక పరీక్ష ఫలితాలు వచ్చేసి ఎన్టీఏ వెబ్సైట్లో ప్రకటిస్తారు, చూడవచ్చు. ఇదే నోటిఫికేషన్ కోరుకొండకు ఉంటుంది. అదేవిధంగా కలికిరి సైనిక్ స్కూల్ కూడా ఆల్ ఇండియాలో ఏ సైనిక్ స్కూల్లో మనము అడ్మిషన్ పొందాలంటే ముందు నోటిఫికేషన్లో మనము అప్లై చేయవలసి ఉంటుంది. దానికి సరైన డాక్యుమెంట్స్ కానివ్వండి, విద్యార్థి ఫోటో, సంతకము కంపల్సరీగా ఉంటుంది. ఇక విద్యార్థి డాక్యుమెంట్స్ వచ్చేసి అక్కడ మనము ఏదైనా ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే క్యాస్ట్ సర్టిఫికేటు, క్యాస్ట్ డాక్యుమెంట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా డొమిషియల్ సర్టిఫికేట్ కూడా అవసరము. ఇవన్నీ కూడా మీరు సరిగ్గా తప్పు లేకుండా అప్లోడ్ చేసినట్లయితే మీకు అడ్మిషన్ అప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేది ఈ నోటిఫికేషన్లో ఇవ్వలేదండి. మామూలుగా అయితే ఎగ్జాము నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వితిన్ 20 or 25 డేస్లో ఎగ్జామ్ ఉంటుంది. కానీ ఈ నోటిఫికేషన్లో ఎగ్జామ్ డేట్ ఇవ్వలేదు. జనవరి 14 వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఇక ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులారా, మీరు బాగా చదువుకున్నది అన్నీ కూడా రివిజన్ చేయండి. Revision is most important. General knowledge కూడా మంచి స్కోరింగ్ సబ్జెక్టు కాబట్టి దానికి సంబంధించి మంచిగా స్టాండర్డ్ జీకే ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఇక అన్నిటికన్నా స్కోరింగ్ అంటే మ్యాథ్స్ అండి. మ్యాథ్స్ ఈచ్ క్వశ్చన్ 3 మార్క్స్ ఉంటుంది కాబట్టి మీరు మ్యాథ్స్ పైన ఫోకస్ చేయాలి. మ్యాథ్స్ తర్వాత ఇంగ్లీషు, ఈ జనరల్ నాలెడ్జ్ ఎవరైతే బాగా స్కోర్ చేస్తారో వాళ్ళకి ఈజీగా సీటు వచ్చేస్తుందండి సైనిక్ స్కూల్లో. అయితే మీరు ఏ సైనిక్ స్కూలు తీసుకోవాలి అనేది మీకు ఒక ఐడియా ఉండాలండి. ఒకవేళ కోరుకొండ సైనిక్ స్కూలు ఉందనుకోండి, అంటే బాబుకు వచ్చే మార్క్స్ ర్యాంక్ బట్టి ఆన్లైన్ కౌన్సిలింగ్ ఉంటుంది కాబట్టి దాంట్లో అలాట్ అవుతుంది. ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్ అని ఒక్కొక్క రౌండ్లో మన పిల్లలకు ఏ సైనిక్ స్కూల్లో సీట్ వచ్చిందని మనం తెలుసుకోవచ్చు. ముందుగా అయితే మీరు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి గర్ల్స్ ముఖ్యంగా 6th class eligible అయిన గర్ల్స్ దాదాపుగా అప్లై చేయండి. 9th క్లాస్కి అయితే గర్ల్స్కి ఎలిజిబుల్ లేదు, ఓన్లీ 6th class అన్నట్టు. క్లాస్ 6thకి మాత్రమే గర్ల్స్కి అవకాశం ఉంది, క్లాస్ 9thకి అవకాశం లేదు. కాబట్టి కాంపిటీషన్ గర్ల్స్కి చాలా ఎక్కువనే ఉంటుంది. ఒక్కొక్క సైనిక్ స్కూల్లో కేవలం 10 సీట్లే కేటాయించారు కాబట్టి ఆ 10 సీట్లలో మళ్ళీ డిఫెన్స్ వాళ్ళకని, ఎస్సీ ఎస్టీకని, జనరల్ కని ఇలా రిజర్వేషన్ ప్రకారం పోయినప్పుడు గర్ల్స్కి టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. గర్ల్స్ బాగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. Wish you all the best girls. ఖచ్చితంగా మీరు అప్లై చేయండి గర్ల్స్. 5వ తరగతి చదువుతున్న గర్ల్స్, 10 to 12 years మధ్య ఉన్న గర్ల్స్ ఖచ్చితంగా అప్లై చేయండి. ఇక 9th క్లాస్కి అయితే పేపర్ కొంచెం టఫ్గానే ఉంటుందండి. ఎందుకంటే వ్యాస్ట్ సిలబస్, అన్ని సిలబస్ 9th ఎంట్రన్స్లో ఉంటుంది కాబట్టి 8th class complete అయిన విద్యార్థులు రాసుకోవచ్చు. అదే అండి, 13 to 15 years మధ్య ఉన్న వాళ్ళు క్లాస్ 9thకి ఎలిజిబుల్ అవుతారు. అయితే ఇక్కడ ఒక రూల్ ఏముందంటే ఏదైనా ఒక రికగ్నైజ్డ్ స్కూల్లో 8th class pass అయి ఉండాలి. ఎప్పటికీ అంటే అడ్మిషన్ పొందే నాటికి వాళ్ళు 8th class complete అయి ఉండాలి. వాళ్ళు 9th క్లాస్లో అడ్మిషన్ పొందుతారు. ఇక ఈ సైనిక్ స్కూళ్ళలో పేరెంట్స్కి చాలా డౌట్స్ ఉంటాయి అప్లై చేసేటప్పుడు, డాక్యుమెంట్స్ ఎలా ఎలా అని. అన్నీ ఇంకా టైం ఉందండి, మీకు ఇంకా 12 డేస్ టైం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని విద్యార్థి ఫోటో కూడా అప్డేట్ ఫోటో పెట్టి అప్లై చేసుకోవచ్చు. ఇక అప్లై చేసిన తర్వాత ఏంటంటే విద్యార్థులకు జస్ట్ 1 మంతే టైం ఉంది కాబట్టి ఇంతవరకు చదివిన దాన్ని టెస్టులు రాయాలండి. బాగా మార్కెట్లో క్వశ్చన్ పేపర్స్ కూడా నంబర్ ఆఫ్ ఉన్నాయి. అలాంటి మా బుక్స్ తెచ్చుకొని డైలీ ప్రాక్టీస్ చేయాలి. టైం మేనేజ్మెంట్ ఉండాలి. తర్వాత ఎలాంటి క్వశ్చన్ ఎలా అడుగుతున్నారో ఆ క్వశ్చన్ని కరెక్ట్ ఆన్సర్ మల్టిపుల్ చాయిస్లో ఇచ్చిన సరైన సమాధానాన్ని గుర్తించాలంటే మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలండి. ఎగ్జామ్స్ ప్రాక్టీస్ అనేది ఉండాలి. ఆ ఎగ్జామ్ ప్రాక్టీస్ చేసినట్లయితే టైం మేనేజ్మెంట్ అనేది విద్యార్థులకు తెలుస్తుంది. పరీక్ష హాల్లో కూడా వాళ్ళు టెన్షన్కి గురికారు. ఒకవేళ ఎగ్జామ్ ప్రాక్టీస్ లేకుండా డైరెక్ట్ పోయి ఎగ్జామ్ రాసినట్టయితే వాళ్ళు కన్ఫ్యూజ్కు లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ కోచింగ్కి వెళ్ళకపోయినా ఇంటి దగ్గరే ఉన్న వాళ్ళు అప్లై చేసినా బయట మార్కెట్లో నంబర్ ఆఫ్ క్వశ్చన్ పేపర్స్ అందుబాటులో ఉన్నాయండి. అవి మీరు పర్చేజ్ చేసి రోజు ఒక క్వశ్చన్ పేపర్ ప్రాక్టీస్ చేపియండి. రోజు ఒక మోడల్ పేపర్ అట్లా ప్రాక్టీస్ చేయడం వల్ల పిల్లలకు ఇప్పుడు క్వశ్చన్ పేపర్ అంతా మిక్స్డ్గా ఉంటుంది. అలాంటప్పుడు ఈ సబ్జెక్ట్ తర్వాత ఇది ఇది అనేది ఆ పిల్లలకు ఒక అలవాటుగా ఉంటుంది. టెన్షన్ కూడా పడకుండా ఎగ్జామ్ చాలా సక్సెస్ఫుల్గా రాయడానికి అవకాశం ఉంది. Wish you good luck students. First అయితే అప్లై చేయండి. ఎగ్జామ్కి మంచి కాన్ఫిడెంట్గా ఉండండి. నో టెన్షన్, టెన్షన్ ఫ్రీగా ఉండండి. Wish you all the best students. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో రోజు మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్.